రెండు వేల ఇరవై ఐదు నేను ఒక సాక్షి సంవత్సరం. నన్ను ఒక సాధారణ కాలమని అనుకోవద్దు. నేను చూసిన ప్రతి క్షణం, ప్రతి పాఠం మీ కోసం. నేను ఇలా అనుకుంటున్నాను. నేను వెళ్లిపోతున్నాను. నా మనసులో ఉన్న భావాన్ని మీకు చెప్పాలని అనుకుంటున్నాను. నేను వచ్చాను. ఎవరికో లాభాలు ఇచ్చాను. ఎవరికో నష్టాలు నేర్పాను. కొంతమందికి డబ్బు ఇచ్చాను, కానీ నిద్ర తీసేశాను. కొంతమందికి సమయం ఇచ్చాను, కానీ విలువ అర్థం కాలేదు. నన్ను దూషించిన వాళ్ళూ ఉన్నారు. నన్ను దీవించిన వాళ్ళూ ఉన్నారు. కానీ నిజం ఏంటంటే, నేను ఎవరికీ అన్యాయం చేయలేదు. నువ్వు పరుగెత్తిన చోట నీ మనసు ఆగిపోయింది. నువ్వు ఆగిన చోట నీ జీవితం శ్వాస తీసుకుంది. కొంతమంది నన్ను సక్సెస్ ఇయర్ అన్నారు. కొంతమంది చెడ్డ సంవత్సరం అన్నారు. కానీ నాకు మాత్రం అందరూ ఒకటే. నేను రోజులు ఇచ్చాను. ఎలా వాడుకున్నారో మీ పని. ఇప్పుడు నేను వెళ్తున్నాను. నా వెంట తీసుకెళ్లేది నీ తప్పులు కాదు, నీ అనుభవాలు మాత్రమే. మళ్ళీ ఒకటి గుర్తుపెట్టుకో. సంవత్సరాలు మారుతాయి, కానీ మనిషి మారాలంటే నొప్పి అవసరం. నిన్ను నువ్వు అర్థం చేసుకున్నావంటే అదే నా విజయం. లేకపోతే నేను కూడా మిగతా సంవత్సరాల్లానే ఒక క్యాలెండర్ పేజీనే. నన్ను ఒక సాధారణ సంవత్సరంగా అనుకోకండి. నేను ఒక సాక్షి. నేను చూశాను. యుద్ధాలు, బాంబుల శబ్దం కంటే తల్లుల నిశ్శబ్ద ఏడుపు పెద్దగా వినిపించిన రోజులు. జన నష్టాలు, సంఖ్యలుగా మారిపోయిన ప్రాణాలు, బ్రేకింగ్ న్యూస్ అయిపోయిన శవాలు, మరిచిపోయిన పేర్లు. మళ్ళీ సఖ్యతలు. నిన్న శత్రువులైన చేతులు ఈ రోజు అవసరానికి కలిసిన దృశ్యాలు. స్నేహం కాదు, అవసరం కుదిర్చిన ఒప్పందాలు. మరణాలు పెద్దవాళ్లవి కాదు, పూర్తిగా బ్రతకకముందే ఆగిపోయిన చిన్న జీవితాలు. జననాలు, అశ్రువుల మధ్య పుట్టిన నవజాతలు, ఈ లోకాన్ని చూడకముందే ఈ లోకం భారం మోస్తున్నారు. రోగాలు, శరీరానికంటే ముందు మనసుని అలసిపోయేలా చేసిన వ్యాధులు. మందులు ఉన్నా ధైర్యం దొరకని రాత్రులు. వాతావరణ ఉపద్రవాలు, వానలు వచ్చి పంటలు తీసుకెళ్లాయి, ఎండలు వచ్చి నీడల్ని కూడా కాల్చేశాయి. మనిషి చేసిన తప్పులకు భూమి ఇచ్చిన సమాధానం. నేను చూశాను. దేవుళ్ల పేరుతో ద్వేషం, ద్వేషం పేరుతో వ్యాపారం, వ్యాపారం పేరుతో మానవత్వం అమ్ముడుపోవడం. అయినా అన్నీ చీకటి కోణాలే కాదు. యుద్ధం మధ్యలోనూ ఒకరు ఇంకొకరికి మంచి నీటి గ్లాసు ఇవ్వడం చూశాను. మరణాల మధ్యలోనూ ఒకరు ఇంకొకరికి భుజం ఇచ్చిన క్షణాలు చూశాను. విపత్తుల తర్వాత ఇల్లు లేకున్నా మనసు తెరిచి ఇచ్చిన చేతులు చూశాను. నన్ను గుర్తుపెట్టుకో. నేను భయపెట్టడానికి రాలేదు. మనిషిని అద్దంలో చూపించడానికి వచ్చాను. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వెళ్లిపోతూ తనలో తానే అనుకునే మాట, నేను మారలేదు. మారిందల్లా నువ్వు నన్ను చూసిన విధానం. కాలం చెడిపోయిందని నన్ను తిట్టావు, కానీ కాలం కాదు, నీ తట్టుకునే శక్తే అలసిపోయింది. నువ్వు నన్ను వదిలేశానని అనుకుంటున్నావు, కానీ నిన్ను నువ్వే ఎన్నిసార్లు వదిలేశావో నాకు తెలుసు. నన్ను అర్థం చేసుకోలేదని బాధపడ్డావు, కానీ నిన్ను నువ్వే అర్థం చేసుకునేందుకు సమయం ఇవ్వలేదు. నేను గాయాలిచ్చానని అనుకుంటున్నావు, కానీ గాయం నీ అంచనాలకే పడింది. నువ్వు పరుగెత్తిన రోజుల్లో జీవితం తప్పిపోయింది. నువ్వు ఆగిన క్షణాల్లోనే నిజం కనిపించింది. నన్ను చెడ్డ సంవత్సరం అన్నావు, కానీ నిన్ను బలహీనుడిని చేశానా? లేదా నిజాయితీగా చేశానా? అది నువ్వే చెప్పాలి. నేను వెళ్తున్నాను. నన్ను మర్చిపోవచ్చు, కానీ నిన్ను నువ్వు మళ్ళీ మర్చిపోకు. చివరిగా చెప్పేదేంటంటే, సంవత్సరాలు మారుతాయి, మనిషి మారడు.
మనిషి మారినప్పుడు మాత్రమే సంవత్సరం విలువ అర్థం అవుతుంది. నన్ను దూషించిన వాళ్ళూ ఉన్నారు, కానీ నన్ను ఆపేసింది వాళ్ళ అంచనాలే. మనం సంవత్సరాన్ని తిట్టాం, కానీ నిజంగా బాధ పెట్టింది కొంతమంది మారిపోతారని. నన్ను నమ్మారు, కానీ వాళ్ళే మారలేకపోయారు. సంవత్సరం మారితే జీవితం మారుతుందనుకోవడం మనిషి చేసే పెద్ద మోసం. నన్ను వదిలిపెట్టావని అనుకుంటున్నావు, కానీ నేను నీ అలవాట్లలో ఇంకా బతికే ఉన్నాను. సంవత్సరం పోతుంది, కానీ మన అలవాట్లు మాత్రం మనతోనే ఉంటాయి. నన్ను తప్పు పట్టిన రోజుల్లోనే నువ్వు నీ తప్పుల్ని దాచుకున్నావు. ఆత్మ పరిశోధన చేసుకోకుండా సంవత్సరం సమీక్ష చేస్తే కొంతమందికి నేను మరిచిపోవాలనుకున్న సంవత్సరం, కానీ మరిచిపోలేని పాఠం నేనే. బాధ అనేది సంవత్సరం కాదు, జీవిత పాఠం. నన్ను ఖాళీగా పోయిన సంవత్సరం అంటున్నారు, కానీ నువ్వు ఆగి శ్వాస తీసుకున్న ఒక్క రోజు కూడా ఖాళీ కాదు. నువ్వు కొత్త సంవత్సరం కోసం తయారవుతున్నావు, కానీ పాత మనసుతోనే. నేను వెళ్తున్నాను, కానీ నువ్వు నిన్ను వదిలిపెట్టకుండా ఉంటే అదే నాకు చాలును. నువ్వు అలసిపోవడానికి నేను కారణం కాదు. నువ్వు నీ మీద చాలా భారాన్ని పెట్టుకున్నావు. అన్నీ చేయలేకపోయావని బాధపడకు. నువ్వు బతికే ఉన్నావంటే అదే చాలాసార్లు విజయమే. నువ్వు నీ మీద కోపంగా ఉన్న రోజుల్లో కూడా నేను నిన్ను వదిలిపెట్టలేదు. కొంతమంది వెళ్లిపోయారు, కానీ నేను మాత్రం నిన్ను వదలలేదు కదా. ప్రతిరోజూ గెలవాల్సిన అవసరం లేదు. కొన్ని రోజులు కేవలం నిలబడితే చాలు. నిన్ను నువ్వు అర్థం చేసుకోవడానికి పెద్ద సంఘటనలు అవసరం లేదు. ఒక్క నిజమైన ఆలోచన చాలు. నీ నిశ్శబ్దం వృధా కాలేదు. అది నిన్ను మళ్ళీ నీవైపు తీసుకొచ్చింది. నేను వెళ్తున్నాను, కానీ నువ్వు మెల్లగా ఊపిరి తీసుకుంటే అదే నాకు వీడ్కోలు. చివరిగా, జీవితం పరుగెత్తిన వాళ్ళకే కాదు, ఆగి జీవించిన వాళ్ళకూ అది అంతే విలువైనది. ఇది మీకు నచ్చితే లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.